పద్య కవిత్వమో వస్తు వైవిధ్యమో అని డాక్టర్ కేవీ రమణాచారి గారు ఐసిఎస్ ఐఏఎస్ఎస్ రాసిన దానికెళ్ళి ఒక రెండు పద్యాలు మీకు వినిపిద్దామని కూర్చున్నానండి.
రెండే వినిపిస్తావా? ఇంక వినిపించవా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మీకు నా యొక్క ఇది నచ్చితే, వీడియో నచ్చితే మా Uday ggc channelను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.
ఓ శోభక్క, లొల్లి పెట్టకు.
అయితే ఈ వెంకటేశ్వర కలియుగ దైవమైన శ్రీనివాసుని పై వచ్చిన శతకాలకు కొదవలేదు. కానీ తమ శతకాల్లో స్వామివారికి చేసే వివిధ సేవలను గురించి విపులంగా వర్ణించిన శతకాకారులు కల్పింపరేమో. ఆ కొరతను తీర్చిన శతకమే వెంకటగిరికి చెందిన విద్వాన్ వి వీరమల్లయ్య 1996లో రచించిన శ్రీ వెంకటేశ్వర శతకం. వృత్తిరీత్యా ఆంధ్రోపాధ్యాయుడైన వీరు ప్రకృతిరీత్యా హరికథ భాగవతకారు. ఈ శతకంలో స్వామి లోకరక్షణ సనత్వము, దివ్య రూప ఔన్నత్యాల వర్ణన, వందనాదుల ప్రయోజనము, వినయ విశ్వసాధకులు, దశావతారాలు, భక్తుడి ఆర్తి, పశ్చాత్తాపము, వేదాంతము వంటి అనేక విషయాలు వర్ణించబడ్డాయి. వీరమల్లయ్య చేసిన పులంగి సేవ వర్ణన ఇలా ఉంది. మల్లెలు మొల్లలు తులసి మాలలు పంకజ పారిజాతముల్ కొల్లగ నాగమల్లెలు మల్లెలను కోకిల కోక సదాలు గులాబీ సంపంగుల్ పెల్లుగ చంపకాంబులను పెంపు వహించేది పూల సేవనే. కళ్ళను చూడక వలదే కలగదే మోక్షము వెంకటేశ్వరా. ఇలాగే ఉంజల్ సేవ, గురువ పూజ, గురువార పూజ, నిత్య కళ్యాణం వంటి శ్రీవారి సేవలెన్నో ఈ శతకములో వర్ణించబడ్డాయి. కవి ఆదర్శానికి దారశుద్ధికి పద్యము నికా శోషణము. గుణవతి అయిన భార్య. గుణవతి అయిన భార్య తనకున్ గడుసొచ్చిన వృత్తియున్ దయా గుణాదరి తత్పుడౌ గురువు క్రూరత లేని ప్రభుండు సత్యవద్గుణ మణి అయిన పుత్రుడున్ గురిమి నాపద బాపు మిత్రుడున్ ఎనను లభించుటల్ భువినంతటి భాగ్యము వెంకటేశ్వరా. ఎంత చక్కగా చెప్పిండు. గుణవతి అయిన భార్య తనకును గురువు గడువునిచ్చిన వృత్తిను, అంటే జీవించడానికి ఇచ్చిన వృత్తిను, దయాగుణమును, తాత్ముడవు గురువు గురుత లేని ప్రభుండు, గురువు సత్య సద్గుణమని అయిన పుత్రుడు, సత్యము సద్గుణైన పుత్రుడు, గురిమి నాపర బాపు మిత్రుడు, ఒక మంచి స్నేహితుడు, ఎనను లభించుటల్ భువి నదెంతటి భాగ్యమో వెంకటేశ్వరా. ఇట్లాంటి వారు దొరకడం ఎంత అదృష్టమో, ఎంతటి భాగ్యమో వెంకటేశ్వర అని కవి చాలా చక్కగా వర్ణించాడు. శ్రీమతి ఓగేటి ఇందిరాదేవి నవల రచయిత్రి, వ్యాసకర్త, చక్కని పద్య కవయిత్రి. హైదరాబాద్లోని సిటీ కళాశాలలో ఆంధ్రోపాధ్యాయులుగా పనిచేసి విశ్రాంతి తీసుకున్నారు. 1999లో శ్రీ వెంకటేశ్వర శతకం రచించినారు. రాసిన రామచంద్ర కథ రాసితి పంచిననిపించుకోరుదా, యాసముగాక కట్టు కథలైకమో పరమానులంతుచు అన్న విశ్వనాథ సత్యనారాయణ ప్రసిద్ధ పద్యము ఛాయలో ఇందిరాదేవి రాసిన దేవదేవు కథ రాసితి, రాసిన దేవదేవు కథ రాసితి నందిననిపించుకోవలెను, ఆశగ గ్రంథమేల పరమాత్మక హృది నెంచుకోవలెను, మోము మానుచున్ ప్రజలు మోదము తోడుత నుండగవలెను శ్రీ సతీనాయక ప్రభువా శీఘ్రము కావుము వెంకటేశ్వరా. ఆహా, ఎంత చక్కగా వెంకటేశ్వరుని కోరుకున్నది. రాసిన కథ రాసుకుంటా నందిని అనిపించుకున్న గ్రంథమెల్ల పరమాత్మక హృది నుంచుకుంటుంది. అదొక గ్రంథాన్ని నా హృదయంలో ఉంచుకున్న. మోసమా అనుచును ప్రజలు మోదము తోడుత నుండగా వెలను, సంతోషంగా ఉండాలి ప్రజలందరూ. శ్రీ సత్యనాయక ఓ పార్వతి ఓ విష్ణుమూర్తి ప్రభువా శీఘ్రము కాము వెంకటేశ్వర అని వెంకటేశ్వరుని వేడుకున్నది. చాలా బాల త్రిపుర సుందరి శిల్పాన్ని వెంకటేశ్వర స్వామిగా మార్చారని, శైవ పీఠాన్ని వైష్ణవ పీఠంగా మార్చారని రకరకాల ఇతిహాసాలు తిరుపతి వెంకటేశ్వర స్వామి వల్ల ఉన్నాయి. ఇప్పుడు వాటి చర్చ మనకు ప్రధానం కాదు. ఎన్నో ఉన్నాయి కానీ వాటి చర్చ మనకు ప్రధానం కాదు. వాటిని తాత్వికంగా స్మరిస్తూ సర్వదేవ నమస్కార కేసును ప్రతిగచ్చతి అన్నట్టుగా దేవతలందరూ ఒకటే అన్న సమైక్య భావాన్ని ప్రబోధిస్తున్నాను. ఇవన్నీ ఉన్నాయి కానీ ఇవన్నిటి గురించి చర్చ కాదు. సమస్త దేవతలు అందరు దేవుళ్ళు ఒకటే అని సమైక్య భావాన్ని ప్రబోధిస్తున్నాను. బాలపు శక్తివో హరివో బాల శశాంకున రేఖదాచునా నీలగలుందనో సభావా నీరు నిశిష్ట రూపు నెంచగా చాలము జైనుడౌ ఒక చక్కని సన్ముఖుడౌ ఏమికా ఏలుకు మంగదేవదలి ఏమరి పాలున వెంకటేశ్వరా అనే ఒక తన ఒక శైలిలో వెంకటేశ్వర స్వామిని వేడుకున్నది. ఈ పద్యంలో ఇందిరాదేవి శాక్తేయము, వైష్ణవము, శైవము, కౌమారాలతో పాటు క్రైస్తవుడు అని కూడా అనటం విశేషం. ఈ పద్యంలో ఇందిరాదేవి శాక్తేయము, వైష్ణవము, శైవము, కౌమారాలతో పాటు క్రైస్తవం అని కూడా వర్ణించుట చాలా విశేషంగా చెప్పబడుతున్నది. ముద్ర నది అన్నమయ్యది సముద్రములో మాణిక్యమై పేదగున్ నిద్ర నటించు పోరణికి నిద్రకు లాలిని జోలపాడదన్.
ఛిద్రము చేయకే బతుకు చిచ్చిని కొట్టద శ్రీ జనార్దన, భద్రము నీకు నీ ప్రభుకు భద్రము జోలకు వెంకటేశ్వర. ఆహా, ఎంత మంచిగా వర్ణించింది. ఇందిరాదేవి పుట్టిన ఇంటికి, పెట్టిన ఇంటికి, సంతానానికి శుభంబులు ప్రసాదించాలని పుట్టిన పట్టు విడవక వెంకటేశ్వరుని పాదములు పట్టి ప్రార్థించారు. దీని అర్థము పుట్టింటికి, మెట్టినింటికి, సంతానానికి శుభంబులు ప్రసాదించాలని పెట్టిన పట్టు విడవక, పట్టిన పట్టు విడవక వెంకటేశ్వర స్వామి పాదములు పట్టి ప్రార్థించింది. విశాఖ జిల్లా యలమంచిలి తాలూకా కొక్కిదపల్లికి చెందిన భైరవభట్ల శివరాం రచించిన తొలి శతకం ఇది. అటవెల్లి ఛందస్సులో అలతి అలతి పదాలతో జనజననీ జనకుల షష్టిపూర్తి సందర్భంలో 1994 రచించి కవి శ్రీ వెంకటేశ్వరునికి సమర్పించారు. పాప పంకిలమ్మ పాడు జన్మించింది, కామవాంఛయను క్రమ్ముకొనియు నీదు పూజ చేయ నిలకడలేదాయ వేగబోవరంబు వెంకటేశ. ఈ చిన్ని శతకానికి పీఠిక రాసిన నందూరి రామకృష్ణాచార్యులు శ్రీ భైరవభట్ల కవిత బరువు తక్కువ, కాలము ఎక్కువ అని భావించారు. పై పద్యం రచించిన వారికి ఈ విషయం వెంటనే అర్థమవుతుంది. వెంకటేశ్వర మకుటంలో ఉన్న తాళపాక శ్రీ వెంకటేశ్వర శతకం సుప్రసిద్ధం. అదే మకుటం అదే పేరులో కర్నూలు జిల్లా తాండ్రపాడుకు చెందిన హిందీ పండితులు పత్తిగడు వెంకటేశ్వరరాజు 1992లో ఒక శతకం ప్రకటించిండ్రు. 195 చంపక ఓచోమాలలో ఇది రాయబడింది. పరకు ప్రార్థన, లోక విధానం, నివేదన వరకు దశావతారాలు, వెంకటేశ్వర దానము అంకితము, కవి పరిచయం, మంగళవారకు పద్యాలున్నాయి. న్యాయము లేని పాలనల్ న్యాయము కానటువంటి వస్తువుల్, న్యాయము లేని పాలనల్ నాణ్యము కానటువంటి వస్తువుల్, తోయము లేని కూరముల్, తోయము లేని కూనముల్, తూర్పము లేని వివాహ కార్యముల్, ధ్యేయము లేని యత్నముల్, దీక్ష వహించని భక్తి తత్వముల్, హాయిని గూర్చలేవు జగమందున తథ్యము వెంకటేశ్వరా. న్యాయం లేని పాలన, నాణ్యం కాని వస్తువులు, తోయము లేని కూనములు, తూర్పున లేని వివాహ కార్యములు, ధ్యేయము లేని ప్రయత్నము, అంటే ఒక ధ్యేయం పెట్టుకోకుండా చేసే ప్రయత్నము, దీక్ష వహించని భక్తి ఉత్సవములు, ఒక దీక్షంగా చేయని భక్తి ఉత్సవములు ఎన్ని చేసినా కూడా సంతోషాన్ని ఇవ్వలేవని జగమందున సత్యము వెంకటేశ్వర అని ఒక వెంకటేశ్వర స్వామిని కోరిండు. తిరుమల తిరుమల జేరి పుష్కరిణి తీర్థమునందు మునిగిన, తిరుమల జేరి పుష్కరిణి తీర్థమునందు మునింగి భక్తితే నిరుపము తోవ చిత్తముగా నీడగు మందిరముండు జొచ్చిన సంబరమున గూర్చుని ప్రతిమ పావన రూపముగాంచినాడునే వరముల గోర ధన్యుడును భక్తి జనాన వెంకటేశ్వరా. అబ్బా, అంత బాగా వంటి మధురమైన పద్యాలు శతకంలో ఉన్నాయి. తర్వాత ననక ననాందాది సజ్జన స్తోత్రముల్ పరగ ప్రవోత్సవంబు చేసే అత్యలు సేవించినదే మహారాజా సేవోత్సవమున వెళ్ళుచుండే రమణితో పాలసంద్రపు వీరిక పైన వర్ణింప ఓలోత్సవం బాయే అని కోదండ రామాచార్యులు వారు శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఈ విధంగా రాసినారు. నవనీత కూలమున జల్లు పనిరాజు పాన్పుపై సేనోత్సవంబు జరిగే భక్తజనులకు నేత్రోత్సవంబుగను నరుల రుదిలోన వైక్యంబు అరలునట్టు మనసు భక్తితో నీ వైపు మరలునట్టు ఇచట నీ యత్నములు గావించబడును. వెంకటేశ నిన్ను వేడుకొండు అను మకుటంలో 280 600 కూడిన కడప జిల్లా నైకోటకు చెందిన ఎంజి కేశవ కుమారు ఈ ప్రార్థనావళిని రూపొందించిండు. వృత్తిరీత్యా హిందీ పండితుడైన చక్కటి ధారతో ఉత్తమ కవితారంతో ఆ శతకాన్ని రచించిండు. వృత్తిరీత్యా ఇతడు హిందీ పండితుడైనా కూడా చక్కటి తెలుగుతో చక్కటి పదాలతో వర్ణించిండు. తిరిగి తిరిగి అలసినాను తీర్థాలు క్షేత్రాలు చిత్తశాంతి నాకు చిక్కలేదు. తిరిగి అలసినాను తీర్థాలు క్షేత్రాలు చిత్తశాంతి నాకు చిక్కలేదు. శాంతి శాంతి నొసంగి నన్ను సరుగున కావంగా వయసు నందు పెక్కు సోపాపాపాలు చేసితి చేరితి చరణాల చెంత నీరు పాదములు హరించి పావన మొలరింప. వయసు నందు నిత్య పాపాలు చేసితి చేరితి చరణాల నందు చేరితి చరణాల చెంత నీరు పాదములు హరించి పాపము మొలరింప. పూర్తి అత్యాశయ ధోరణిలో సాగిన శతకంలో భావనలన్నీ పాతవే, అక్కడక్కడ ఒక రెండు సూక్తులు కనిపిస్తాయి. తిరిగి తిరిగి అలసిపోయినాను తీర్థయాత్రలు శాంతి నొసంగు సరంగున నన్ను కావంగా ఓ వెంకటేశ్వర వయసునందు ఎన్నో పాపాలు చేసిన చేరితి నీ చెంత నీ పాదం నందు అని ఒక వెంకటేశ్వర స్వామిని ఎంతో చిన్న చిన్న అక్షరాలతో చాలా చక్కగా వర్ణించడం జరిగింది. పూర్తి అత్యాశయ ధోరణుల సాగిన ఈ శతకంలో భావనలన్నీ పాతవే, అక్కడక్కడ ఒకటి రెండు సూక్తులు కనిపిస్తున్నాయి. మంచి చేయలేని మనుజుల కన్నను, మంచి చేయలేని మనుజుల కన్నను పరహితంబు గూర్చు పశువు మేలు. మంచి చేయలేని మనుజుల కన్నను పరహితంబు గూర్పు పశువు మేలు. తప్పు చేసినంత తప్పు మాత్రమే కాదు చేయువాని చెంత చేరు తప్పు, చేయువాని చెంత చేరి తప్పు. ఎవరికైనా ఒక మంచి చేయలేని వాళ్ళకు అటువంటి మనుషుల కన్నా పరుల కోసం శ్రమించే ఒక పశువు మేలు. తప్పు చేసినంత తప్పు మాత్రమే కాదు, తప్పు చేసి తప్పు కాదు, తప్పు చేసిన వాళ్ళ దగ్గర చేరినా కూడా చాలా తప్పు అని చాలా చిన్న చిన్న పదాలతో చాలా చక్కగా రచించాడు కవి. వృత్తిరీత్యా సబ్ జడ్జిగా పనిచేస్తూ మనసు స్పందించినప్పుడు అలా సుమారు 20 ఏళ్ళ కాలంలో అప్పుడప్పుడు ఒక సరసహృదయుడు రాసిన పద్యాలే 1997లో శ్రీ వెంకటాధీశ్వర శతకంగా వెలువడ్డాయి. ప్రకాశం జిల్లా అద్దంకికి చెందిన గాడేపల్లి సీతారామమూర్తి 108 వృత్తి పద్యాలతో ఈ శతకం రచించిండు. అజన్మాంతం తన ఒడిలో పెట్టుకుని సంరక్షించే మట్టి తల్లికి ఈ శతకం అంకితం చేయడం కూడా విశేషం. ఈయన ఒక జడ్జి అయి కూడా చిన్న చిన్న పదాలతో ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని చాలా చక్కగా వర్ణించి 108 శతకాలు రాయడం జరిగింది. చిరస్యమున్ రద్దు మీరని అది క్షేమము వైరాగ్యము తిరుమవు భక్తి రంగరీతులు దృఢంపగ రచించిన శతకమిది. ఇందులో భక్తి పరవశమైన పద్యాలు చాలా ఉన్నాయి. మునుపెన్నండును లేని నీ యవారమ్మును చూపదన్ కల్కివై జరణంబొందుము సంహారించుటకు హింసదాదులన్ విత్తమం చవినను కొంచెర గడ్డినేన తిను న్యాయాధీశుల చాలు కాలనకున్ నీసున్ చేతి నిండ పని కలుగున్ వెంకటాధీశ్వర అని చాలా చక్కగా వర్ణించాడు. తర్వాత ఇంకొకటి ఏంటిదంటే శ్రీరంగ నాయకుని గురించి కూడా రాసిండు. కావేరి కావేరి విరజాతోయము వైకుంఠం రంగమందిరం వర పరవాసుదేవ రంగేశం ప్రత్యక్షం పరమం పరం. విరజనిరే కావేరిగా ఓ శ్రీ వైకుంఠమే శ్రీరంగగా, పరవాసుదేవుడే శ్రీరంగనాథుడిగా చెందిన దివ్యదేశము శ్రీరంగం. ఈ క్షేత్రం తమిళనాడులో తిరుచినాపల్లి సమీపంలో ఉభయ కావేరి మధ్య ఉన్న సుమారు 25 కిలోమీటర్ల విస్తీర్ణంతో విరజిల్లుతుంది. ఈ విధంగా రంగనాయక శతకం కూడా చాలా చక్కగా వర్ణించారు. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు చెందిన సూడెం సత్యనారాయణ శ్రీ రంగక్షేత్రాన్ని సందర్శించి ఆ వైభవానికి పరవశించి స్వామి కరుణకు పాత్రుడై రాసిన వృత్తిపద్య శతకమే శ్రీ రంగనాయక శతకం. 1995లో అంతకు మునిపే తన స్వగ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జనార్దనునిపై ఒక శతకాన్ని, అమ్మవారైన శ్రీ రాజ్యలక్ష్మి శతకాన్ని రచించిన ఈ కవి తృతీయ రచనగా ఈ శతకాన్ని వెలువరించారు. నేత్రపటంగా అందంగా లేని ఈ కవి పద్యాలను చెబుతూ ఉంటే అతని పుత్రికా పుత్రులు శతకాన్ని రాసిపెట్టిండ్రు. కవి చెబుతుంటే ఆ యొక్క అతని పుత్రికా పుత్రులు రాసిపెట్టిండ్రు. ఇందులో పదకాఠిన్యం ఏమి లేక అలవోకగా సాగిపోయిన ఇది దక్షిణ దేశ ప్రతిష్టాత్మకమైన అక్కడి సంఘటనలు ఇక్కడి పాఠకులకు సులభ గ్రహ్యమయ్యేందుకు ప్రతి పద్యం కింద దాని భావాన్ని కూడా ముద్రించడమైనది. అతను రాస్తుంటే వాళ్ళ బిడ్డ కొడుకులు చెప్తుంటే రాసిండట. ఇది చాలా సులభమైన పదాలతో రాసున్నది. ఎవరిది? రంగనాయక శతకం. శతకారంభంలో పాదకాస్తం పేరుతో 15 పద్యాలను రచించిండు. అందులో పోతన శైలిలో ఉన్న 18, 15 పద్యాలు రచించిండు. దానిలో ఒకటి పోతన శైలితో ఉన్న పద్దెం ఇది.
ఫ్రెండ్స్, ఏదో నాకు చదవచ్చిన చదువుతున్నా, ప్లీజ్ నన్ను అది అలా ఎంకరేజ్ చేయండి కానీ డిస్టర్బెన్స్ చేయకండి. ప్లీజ్ చూడండి, మా యొక్క Uday ggc channelను సబ్స్క్రైబ్ చేయండి, మాకు లైక్ కొట్టుండ్రి. ఈ విధంగా మేము చాలా అదైతామేమో అని అనుకుంటున్నా. అలవైకుంఠపురములో నగరిలో నా చంద్రకాంతాపములో నా చంద్రకాంతోపలోత్ల పర్వాంకముపై విభుండు పవలింపన్ తానిదాకమ్ముపై లలితా స్ఫూర్తి వనర్చు నిందిర సవర్యశీల పెంపున్ సముజ్జలమౌ నీ పాద పద్మముల్ కొలుతు కృష్ణా దేవకీ నందన. పుట్టితి నీ కటాక్షమమున, పుట్టితి నీ కటాక్షమమున పుణ్య భారతిని, పుట్టితి నీ కటాక్షమున పుణ్య దరిత్రిని మానవాకృతిన్ బట్టితి దేశకోత్తముల పావన దివ్య పరారవిందముల్ పెట్టితి బావుమూలంబుల విష్ణు సుదర్శన పాంచజన్యముల్ గట్టిగా నమ్మియుంటి నను గావును గాముము బాయక గావును బాయక రంగనాయక అని కవి శరణాగతిని ప్రవృత్తిని వ్యక్తీకరించిండు. శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించి శ్రీమన్నారాయణ స్వరూప గుణ చేష్టిత విభూతులు, శ్రీవైకుంఠము, అల్వార్ల వైభవము, రామానుజ వైభవము, అర్చనాది మార్గము తదితర విషయాలు శ్రీ రంగేశుని మహిమల లీలాదిశాలు ఈ శతకములో వర్ణించబడ్డాయి. శతకాంతంలో ముక్తి జీవుని పరమపర యాత్రను మనోహరంగా ఈ రచయితని వర్ణించిండ్రు. అయ్యప్ప కాలపరిణామంలో పాత దేవతలకు కొంత గిరాకీ తగ్గడం, కొత్త దేవతలు పుట్టుకొచ్చి రావడం భారతీయ సంస్కృతిలో అంతర్భాగంగా గుర్తించవచ్చు. దైవభావన మనసు ఏకాగ్రత
చదువు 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 నువ్వు చదువు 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 చదువుతాను.
ఎవరికి రూపం వల్ల ఆసక్తి ఏకాగ్రత దారితీస్తుందో చెప్పలేం. అందుకే మనది బహుదేవతారాధన విధానము. ఏకదేవతారాధన అంటే మతాలు ఒక్క దేవుని నేను విశ్వసించానంటే ఆ మతంలో వారికి స్థానం ఉండదు. ఆ మధ్యకాలంలో అయ్యప్పకు, షిరిడి సాయిబాబాలకు, సంతోషిమాతకు జరుగుతున్నంత అర్చనాధికాలు ఓ 2 దశాబ్దాల క్రితం లేవన్నది అందరికీ తెలిసిందే. అంటే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వాళ్ళందరూ ఉన్నాక తర్వాత కొన్ని కొన్ని అయ్యప్ప స్వామి ఇవన్నీ వచ్చినాయని ఆ కవి చెప్పిండు. డాక్టర్ ఉయ్యూరు లక్ష్మీనరసింహారావు అయ్యప్ప మహాత్మ్యం వందు మండల దీక్ష విధానము ఉచ్చరిస్తూ సామాజిక అంశాలను చక్కదిద్దాలని ఆర్థిస్తూ తత్వపద భూయిష్టమైన శైలిలో రాస్తూనే సులభ సుందరంగా అర్థమయ్యే తీరుగా అయ్యప్ప శతకాన్ని 1996లో రచించాడు. సారీ, 1998లో రచించాడు. అయ్యప్ప భక్తి ఎంత వ్యాపించినా అయ్యప్ప మకులంతో శతకం రాయడం ఇదే ప్రథమం. పుయ్యూరు లక్ష్మీనరసింహారావు అయ్యప్ప మహత్యం గురించి 1998లో ఈ యొక్క శతకాన్ని రాయడం ఇదే ప్రథమంగా గుర్తించబడినది. నేనొక పురుషుండ నవనీరజలోచనగను గాన నీ పూనిన బ్రహ్మచర్య రథమున్ చెడగొట్టుటలేను నీ కృప నూన దృగుచంబుల మనోహరితింగంబు జింబు నామమున్ జ్ఞాననిధి జ్ఞాననిధి దురంత మహిషాసుర కాంతక స్వామి అయ్యప్ప. నేనొక పురుషుండ నవనీరదలోచనగన్ గానని పూడిన బ్రహ్మచర్య వ్రతమున్ చెడగొట్టంగలేను నీ కృపా నూన దృగచంబుల మనోరితంబగు జమ్మునావయన్ జ్ఞాననిధి దురంత మైపా సురకాంతక స్వామి అయ్యప్ప అని అయ్యప్ప గురించి చాలా చాలా మంచిగా రాయడం జరిగింది. అయ్యప్ప బ్రహ్మచారి అన్న అంశాన్ని అలంబనం చేసుకొని నేను స్త్రీని కాను, నీ బ్రహ్మచర్య వ్రతాన్ని చెడగొట్టలేను అంటాడు కవి. ఏమంటాడు? అయ్యప్ప బ్రహ్మచారి అంశాన్ని అలంకరణ చేసుకొని నేను స్త్రీని కాను, నీ యొక్క బ్రహ్మచారి వ్రతాన్ని చెడగొట్టలేని పద్యంలో చాలా విపులంగా వివరించడం జరిగింది. భావము సరళము సంబోధకమే, అపురూపమే. కృష్ణాను మధ్య గ్రంథాలము అనగా దయతో కూడిన కుంటి చూపుల కొనలు చాలు ధన్యమైపోతాయి. కళ్ళు పూర్తిగా తెరిచి చూస్తే ఇంకేమన్నా ఉందా అనే మహత్యాన్ని ఉద్ఘాటించడం మహిషాసురాంతక అవతారానికి మహిషాసుర శాంతక అనడం ఛందస్సు కోసం అభిప్రాయమైంది. మహిషాసుర అనే ప్రయోగం అపురూపము. మహిషాసుర మర్దన అంటే సరిపోయేది. ఇంతకీ దురంత మహిషాసురంతటి అనే రూపకం చెప్పినప్పుడు అయ్యప్పను కాళికాదేవితో అభేద భావన చేస్తున్నారు రచయిత అని మనం అర్థం చేసుకోవాలేమో. వేషము వేయగానే కడు నీడగా తోడను జుట్టముట్టి ఆ వేషముతో సుతింత్రగద వీరలే భక్తులటంచు దొంగలన్ మోసము తేలయైన మోసము తెల్లయైన తృణమేము తెల్లంబుడు ప్రంజలికిన్ వేషములోన వారికి విఘ్నత నిమ్ము అనాలి జనాలి కయ్యప్ప. అయ్యప్ప భక్తులు వేషాలు ధరించి మనసును భగవంతునిపై కేంద్రీకరించలేక డంబాచారంగా పూజలు చేస్తూ శరణమయ్యప్ప అని అరిచే భక్తులకు చురకలాంటిది ఈ పద్యం. ఈ పద్యం దేని గురించి చెప్పినంటే అయ్యప్ప భక్తులని వేషాలు వేసుకొని చాలామంది అయ్యప్ప శరణమయ్యప్ప అనే భక్తులకు కేంద్రీకరించడం కోసం ఈ పద్యాన్ని రాయడం జరిగింది. ఎవరు? లక్ష్మీనరసింహారావు అని ఎవరు? 1900 ఉయ్యూరు డాక్టర్ ఉయ్యూరు లక్ష్మీనరసింహారావు 1998లో ప్రథమంగా, ప్రథమ అంటే మొట్టమొదటిగా ఈ అయ్యప్ప గురించి ఈ యొక్క శతకాలం జరిగింది. అయ్యప్ప భక్తులు వేషాలు వేసుకొని ధరించి మనసును భగవంతునిపై కేంద్రీకరించలేక దుంబాచారంగా అంటే మనసు దగ్గర మనసు దగ్గర ప్రవర్తించడం గురించి ఈ విధంగా రాయడం జరిగింది. ఎప్పుడు గాంతునో శబరికే నరుదించి తృతీయ రూపమున్, ఎప్పుడు గాంతునో తురికే నరుదించి తృతీయ రూపమున్, ఎప్పుడు నీ కృపామృతములిసేతు ప్రవహించునో కదా, ఎప్పుడు నా మనోగత మహ్యన్ సంసార నాటియన్, ఎప్పుడు జ్ఞానమబ్బునో మరెప్పుడు లభించునో ముక్తి అయ్యప్ప.
అనే ఒక అయ్యప్ప గురించి అయ్యప్పను వేడుకుంటూ ఈ విధంగా రాయడం జరిగింది. అశ్రిత శబ్దము ప్రసిద్ధము, ఆశ్రయింపబడిన వారు అని కర్మాన కృతంలో వాడతారు. కానీ ఈ కృత ప్రయోగించడానికి రచయిత చేసిన సాహసం విలక్షణమైంది. ఈ కృత ప్రయోగించడానికి రచయిత చేసిన సాహసం చాలా విలక్షణమైనదని చెప్పడం జరుగుతుంది. ఈ అకృత శబ్దంలోని త్రికాంలోది కాకుండా ఆ త్రికాంలోది కాకుండా పదగతమైందని గుర్తించకపోవడం గమనార్హం. అట్లే నా మనోగత మయ్యస్తు సంయత్తనమైన సమకూర్చడం చేయడము ఏ మేరకు వ్యాకరణ సమ్మతమో చూడాలి. హరిహర నందన హరిహర నందన సిత జనవాలి మానవత వందన సురగుణ సేవిత సుజన శుద్ధ మనోపజాత భావిత భావిత వరకాదాకార విమతవాద వ్యాతరమో దివకర స్థిర శుభదాత శ్రీకర సద్గుణకార పనికృత భక్త మనోనికాయ మాయకర దుష్ట వికార సహస్ర వికార విదూర దేవరా దూరీకృత భక్త పాశక విరించి ముగమర సురన్నత మహాత్కారి కలీకాల దోషాపహరణ లాంటి స్థితిపరమైన పతి సులభమైన సంబోధనలతో ఉయ్యూరు శ్రీ లక్ష్మీనరసింహ గారు అయ్యప్ప శతకాన్ని అలంకరించినారు. ఈ విధంగా రైతు బదే చుడి భరత రాజ్యమటంచు నినాదమంతటన్ రైతులదే చుడి భరతనాట్యమటంచు నినాదమంతలన్ ఖ్యాతముగను సంగుదును గాని ప్రజావలికి గూడు నెట్టునా రైతుల పుట్ల మీద సరాసరి జాలన్ నవ్వన్నేరి క్రేతలు పాలకుల్ దురీకృతుల పాతకశీలు అయ్యప్ప అనే విధంగా రైతుల గురించి కూడా చాలా చిన్న చిన్న పదాలతో రాయడం జరిగింది. జనసాంద్ర భద్రతలు వికలమోర్చే మహిషాసురుల భర్తం పట్టాలని, మహిషాసురుల భర్తం పట్టాలని అంటే శాంతి భద్రతలను ఎవరైతే అది చేస్తారో వాళ్ళ గురించి భర్తం పట్టాలని, దరిద్ర భారము ఉండి కాపాడాలని, పరువు గత్తలుగా మారిన స్త్రీలను కాపాడాలని, అర్హతలు లేని వారికి ఉద్యోగాలు ఇస్తూ దుఃఖపడు ఈనుల దీనుల నాలుగోరు లాంటి సామాజికతను ప్రసరిస్తూ చివరికి అయ్యప్ప అనే మరొక దేవుని పేరుగా మకుటంగా తగిలించి భక్తి శతకాలుగా భ్రమింపజేయడం ఎవనికి ఇష్టం కాదు. అధిక క్షేమతకం పేరిట మనునకు సచ్చినంతగా అధిక్షేపించవచ్చు. భక్తి శతకాలే భక్తిపరంగా ఆత్మ నివేదన ఆర్తి మొదలైన వారికి అగ్రతాంబూలం ఇవ్వడం సముచితం. ఈ విధంగా రైతుల మీద ఈ విధంగా శాంతి భద్రతలు కాపాడడం కోసము, స్త్రీలను కాపాడడం కోసము ఇవన్నిటి గురించి వర్ణించుకుంటూ అక్కడ కవి ఏమన్నాడు? అయ్యప్ప అన్నాడు. ఓ భక్త అయ్యప్ప స్వామి అని తన యొక్క మనసులోని బాధలన్నింటినీ ముందు పొందవరిచి తర్వాత అయ్యప్ప స్వామి అని నిషేధించడం చాలా సముచితము. ఈ రోజుకు సరిపోయింది. మళ్ళీ రేపు నేను
అదేం బుక్ అది?
ఏం బుక్?
షిరిడి సాయి గురించి చెప్తాను. ఇది డాక్టర్ కేవి రమణాచారి ఐఎస్ఎస్ పద్య కవిత్వము వాస్తు వైవిధ్యము అనే బుక్కు. దీని గురించి కొన్ని పద్యాలు నాకు చాలా నచ్చినాయి. ఏదో ఇది చదువుకుంటున్నా, ఇదేదో చూద్దాము అని నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా రోజుకు రెండు పద్యాలు. తర్వాత ఈ యొక్క మీరు చూసే ఉంటారు పెద్ద బాలశిక్ష. పెద్ద బాలశిక్ష అన్నది ప్రతి ఇంట్లో ఉంటుందేమో కానీ చదవడం చాలా కష్టం కాబట్టి చిన్న చిన్న నీతి వాక్యాలు మనకు చాలా ఇంపార్టెంట్ విషయాలు కూడా ఈ విధంగా దీనిలో తెలిసి ఉంటాయి. ఇవి ఏమేమి ఇంపార్టెంట్ మీకు కొన్ని నేను రోజు చెప్తాను. సరేనా ఫ్రెండ్స్? ప్లీజ్ దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఏదో వచ్చిరాని చదువుతోటి ఏదో మీకు నా గొంతు కూడా చాలా బాగుండదు, ఎందుకంటే నేను ఒక అది కాదు ఏంటిది ఏదో వచ్చే దాంతో చదువుకుందామని చెప్తున్నాను. ప్లీజ్ దయచేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా Uday GGC channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ధన్యవాదములు.
మళ్ళీ రేపు ఎన్ని గంటలకు వస్తావు?
రేపు టైమింగ్స్ అన్నది వీలు పట్టుకొని చూసుకొని వస్తాను. కాకపోతే రోజు ఒక 2 పేజీలు మాత్రం మీకు ఈ బుక్కు ఇంకా చాలా చాలా బుక్కులు చదువుతాను. దాని నుంచి మీకు రోజు రెండు, ఒకటి రెండు పద్యాలు, రెండు కథలు, ఏదో ఒకటి రామాయణమైనా భారతమైనా ఏదైనా కూడా మీకు ఏది కావాలంటే అది కామెంట్ పెట్టండి. తప్పకుండా మీకు నచ్చితే తప్పకుండా నేను వినిపిస్తాను. ధన్యవాదములు.